పుత్ర శుంభ నిశుంభులారా, నేను మీ తపస్సుకు ప్రసన్నుడనైనాను. చెప్పండి, ఏ వరం కావాలి మీకు?
ఒక వరాన్ని ప్రసాదించండి బ్రహ్మదేవా. నా మరణం ఒక ఒక స్త్రీ చేతిలో మాత్రమే జరగాలి.
అలాగే నాకో వరం ప్రసాదించండి బ్రహ్మదేవ. నా అంతం కూడా నారీ శక్తితోనే అంతం కావాలి. ఆ నారి నా శరీరం నుండే ఉత్పన్నం కావాలి.
తదాస్తు, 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 తదాస్తు.
నిజానికి శుంభుడికి అమరత్వం అనే వరాన్ని ఇవ్వకపోయినా ఆయనిచ్చిన వరం అమరత్వానికి తక్కువేమీ కాదు.
ధన్యోస్మి బ్రహ్మదేవ, మీకివే శతసహస్ర వందనాలు.
సోదరా శుంభ, ఆ బ్రహ్మదేవుడి నుండి మరీ అంత విచిత్రమైన వరం కోరుకున్నారు. తమ నుండి ఏ స్త్రీ అయినా ఎలా జన్మించగలదు?
<laughs> నీకు అర్థం కాలేదా సోదరా నిశుంభ? అయితే విను, ఏ స్త్రీ కూడా నాలో ఉండే అవకాశమే లేనప్పుడు నాలో నుండి బయటకెలా వస్తుంది చెప్పు? మరి అలాంటి స్త్రీ ఎక్కడా లేకపోతే పోతే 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 ఏమవుతుంది చెప్పు? నా అంతం కూడా అసంభవమే నిశుంభ. అంటే ఈ శుంభుడు అమరుడైపోతాడు, అమరుడైపోతాడు. <laughs> చూసావా నిశుంభ, నేను ఎంత తెలివి ఉపయోగించి బ్రహ్మనే బురిడి కొట్టించి అమరత్వాన్ని పొందాను సోదరా.
సోదరా, నీ తెలివితేటలు నాకు అర్థం కాలేదు. కానీ ఆ బ్రహ్మదేవుడికి ఎందుకు అర్థం కాలేదు?
అర్థమైనా కాకపోయినా నాకు వరాన్నైతే ప్రసాదించారు కదా. అంటే ఈ శుంభుడు అమరుడైపోయాడు, అమరుడైపోయాడు.
మీ అందరికీ మీ మహానాయకుడు శుంభుడి గతం ఏమిటో వివరంగా మీ అందరికీ తెలియజేస్తాను.
ఇప్పుడు అసుర గురువైన శుక్రాచార్యుడనే నేను శుంభుడికి అసుర మహానాయక పట్టం కడతాను.
అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి
జై! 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 జై!
అసుర మహారాజు శుంభాకి
జై! శుభమస్తు పుత్ర, విజయీ భవ.
<laughs> నన్ను మీ రాజుగా కాదు, బంధువుగా చూడండి. నేనిక్కడ నాయకుడవ్వాలని కాదు, మీకు మిత్రుడిగా, సహచరుడిగా ఉండాలని వచ్చాను. ఇక నుండి నా ప్రతి శ్వాస, నేను చేసే ప్రతి పని, నా జీవితంలోని ప్రతి ఒక్క క్షణాన్ని వినియోగించేది అసురుల మేలుకే, వారి ఉన్నతి కోసమై అంకితం చేస్తున్నాను.
అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి.
జై! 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 అసుర మహానాయక శుంభ, ఇక నువ్వు నీ సైన్యాధ్యక్షుడని ఎంచుకోవాలి.
నాకు సైన్యాధ్యక్షుడు ఎవరనేది పోటీ జరుగుతున్నప్పుడే నిశ్చయించుకున్నాను గురుదేవా. నాలో అభిన్నమై అంగమై ఉంటూ నాకు తోడుగా నిల్చుండే మహాపరాక్రమవంతుడైన నా సోదరుడు మా నిశుంభుడే నాకు సర్వ సైన్యాధ్యక్షుడవుతాడు.
అసుర మహానాయకుడిని నిర్ణయించే పోటీలో రక్తబీజుడు మా సమీప ప్రత్యర్థి. అందువల్ల తను కూడా నాకు ప్రధాన సేనాపతిగా ఉంటాడు. వారి వెంట ఉన్నవారు మహాపరాక్రమవంతులైన చండ ముండ ధూమ్రలోచనులు. ఈ ముగ్గురు మహావీరులని అసుర సేనాపతులుగా నియమిస్తున్నాను.
అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి అసుర మహారాజు శుంభాకి.
జై! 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 మిగిలిన యోధులందరూ మన అసుర సైన్యంలో భాగంగా ఉంటారు. ఇక మనందరి ఏకైక లక్ష్యం ఏమిటంటే దేవతల పరాజయం, మన అసురుల విజయం, మన అసుర సమూహం సమున్నతి. అసుర శక్తికి అసుర శక్తికి
జై! జై!
ఇప్పుడీ సమస్త లోకాలకు తెలిసేలా చెయ్యాలి. మన అసురులకు సర్వసమర్థుడైన అద్భుత మహానాయకుడు లభించాడని. ఈ సమాచారం స్వయంగా నేనే మీకు చెబుతున్నాను.
ఈ అసురుల పతాకాన్ని తక్షణమే నాశనం చేస్తాను నేను. దాన్ని స్వేచ్ఛగా ఎగరనివ్వను.
అన్నయ్య, ఎంత పనిచేశారు మీరు! దీనివల్ల పెద్ద ప్రమాదమే సంభవించగలదు.
అరే, ఇదేమిటి? అసుర పతాకం ఎందుకు ఇలా విరిగిపోయింది? ఇది ఏదో అనర్థానికి సంకేతం.
ఈ దేవతలకింత కండకావరమా? వారి అహంకారానికి తగిన శిక్ష విధిస్తాను.
ఇలా జరుగుండకూడదు. ఎవరో ఉన్నారనే భావన కలుగుతోంది. ఇక్కడ ఎవరున్నారు? ఇతరులు ఎవరో ఉన్నారనిపించింది. ఏదో దివ్యశక్తి ఇక్కడ నాకు ఉందనిపించింది. దానిని గుర్తించడంలో నేను విఫలమయ్యాను. దివ్యశక్తి? ఏమిటా దివ్యశక్తి గురుదేవా? ఈ బాణం ఇటువైపే దూసుకొస్తోంది.
అన్నయ్య, ఆగ్రహంతో అనర్థానికి తెరలేపారు.
ఆ మోసగాళ్ళైన అసురులకి అనర్థం అనేది తప్పదు తమ్ముడు.
అదిగో ఆ బాణం మన పతాకాన్ని నాశనం చేసి మన అసుర మహారాజు వైపుకి దూసుకుపోతుంది.
ఇది చాలా ప్రమాదం.
నేనెంత గాయపడినా బాధ లేదు, బాణాన్ని మాత్రం అడ్డుకోవలసిందే. ఇది మాత్రం మా మహానాయకుడి దగ్గరకు వెళ్ళనివ్వను.
సోదరా, తమరి బాణం వల్ల శుంభనిశుంభలకు గాని ఇతర అసురులకు గాని ఏమాత్రం హాని కలిగినా దేహాసుర సంగ్రామం తక్షణమే ఆరంభమవుతుంది. అది మంచిది కాదు.
నువ్వు చెప్పిన మాటలు వాస్తవం గణేష. ఇప్పుడే దేవాసుర సంగ్రామం జరిగితే నష్టపోయేది దేవతలు మాత్రమే.
ఈ బాణం వేసింది ఎవరైనప్పటికీ గాయం తగలాల్సింది నాకు మాత్రమే. కింద పడే నా రక్త బిందువుల నుండి అనేక రక్తబీజులు ఉత్పన్నమవుతారు. అసుర సైన్యానికి శక్తిని పెంచుతారు.
నన్ను క్షమించు గణేష, ఆవేశానికి లోనై నాలోని సహనాన్ని కోల్పోయాను నేను.
నాకు తెలుసు, ముందు నుండి ఎవరో వైరి వర్గం వారు ఇక్కడ ఉన్నారనే నాకు అనిపిస్తూ వస్తుంది. అంటే దివ్యశక్త్యా ఇక్కడే రహస్యంగా తిరుగుతున్నా మనకి అనుమానం కూడా కలగలేదా?
ఎవరో గాని మన పతాకాన్ని ఖండించడం ద్వారా మన అసుర శక్తులను అవమానించారు. చూస్తుంటే ఇది అసురులకు ప్రమాదాన్ని సూచిస్తున్నట్లుంది.
మీరేదో ఆలోచిస్తున్నట్టున్నారు గురుదేవా.
ఆలోచించడమా? అసుర మహానాయక శుంభ, నేను చెబుతూనే ఉన్నాను ఇందాక ఇక్కడేదో దివ్యశక్తి ఉందని. అయినా ఇలా అడుగుతున్నారంటే అర్థమేమిటి?
మీరేమీ భయపడకండి గురుదేవా. చూడండి, మీ ముందున్నది ఎవరు? నేను శుంభుడు, సర్వశక్తిశాలి శుంభుడు. ఇప్పుడేగా తమరు అసురుల మహానాయకుడిగా ప్రకటించారు. గురుదేవా, నేను ఒంటరివాణ్ణి కాదు. మహాపరాక్రమవంతులైన సేనాపతుల వీరుల అండదండలున్నాయి. అందువల్ల ఆ దివ్యశక్తి ఎవరైనా వారికి తెలిసేలా చేస్తాను. నా నేతృత్వంలో మన అసుర శక్తి మహాశక్తిగా రూపొందిందనే వాస్తవం.
రహస్యంగా మనపై దాడి చేశారంటే అది దేవతల పనే అయ్యుంటుంది సోదరా. చూస్తుంటే ఇది కూడా ఎవరో దేవతలు చేసిన మోసంలాగే ఉంది.
బలం మోసాలతో బలం శక్తివంతమైనదే కదా సోదరని శుంభా. ఒక్క బాణంతో మనల్నెవ్వరూ భయపెట్టలేరు. వారే భయపడ్డారు. దేవతలకు ఎన్ని దివ్యశక్తులున్నా వారికి మాత్రం తగిన శిక్ష విధించి తీరుతాను. మన శత్రులందరికీ ఇదే నా హెచ్చరిక.
మహారాజు శుంభుడికే మహారాజు శుంభుడికే మహారాజు శుంభుడికే.
జై! జై! జై!
శుంభుడి ఆత్మవిశ్వాసం అభినందనీయమే, కానీ అనుమానం తీరాలంటే ఆ దేవాసుర సంగ్రామంలో దేవతలు ఓడిపోవాల్సిందే.
నాకిప్పుడు అర్థమవుతుందన్నయ్య, ప్రమాదం ముంచుకొస్తోంది. మనం తక్షణమే దేవేంద్రుల వారికి వర్తమానం పంపించి వారికి విషయం గురించి చెప్పడం మంచిది.
మీరు చెప్పినట్లు చేయడం చాలా మంచిది గణేష. దేవేంద్రుల వారు మిగిలిన దేవతలు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాల్సిందే.
దేవేంద్ర, నేను పార్వతీపుత్రుడైన గణపతిని. తమరితో ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చలు జరపడానికి గాను తమరికై ఆవాహన చేస్తున్నాను.
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, సేనాపతి కుమార కార్తికేయ, మీ అందరికీ నా ప్రణామాలు.
ప్రణామాలు దేవేంద్ర.
ప్రణామాలు దేవేంద్ర.
గణేశ, తమరు కార్తికేయుల వారు ఋషి మార్కండేయుల వారితో ఇంకా ఇక్కడే ఉన్నారా? నిజానికి మీరిప్పుడే వెళ్ళిపోయారనుకున్నాను. మహాదేవా, మహాదేవుడు కూడా ఈ సమయం వరకు ఇక్కడ ఇలాగే ఎందుకున్నారు? దీని వెనక పెద్ద కారణం ఏమైనా ఉందా?
దేవేంద్ర, మహాకాళీ మాత తన దశ మహావిద్యల రూపాల రహస్యాలను మనకు స్పష్టంగా వివరించారు. కానీ కొన్ని ప్రశ్నలు ఇంకా మిగిలే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది కాళీమాత ముందుగా మాతాంగి రూపాన్నే ఎందుకు ధరించారనేది.
దేవరాజా ఇంద్ర, మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత మాత తన యొక్క జ్ఞానశక్తిని గణేశుడికి ప్రసాదించారు. అనంతర కథాక్రమాన్ని చెప్పే బాధ్యతల్ని కూడా తనకే అప్పగించారు మాత. ఆ తర్వాత హఠాత్తుగా అంతర్ధానమైపోయారు.
వారు అంతర్ధానమయ్యాక దాని గురించి తెలుసుకోవడానికి ఇక్కడికి చేరుకున్నాం. మాత ఏమైపోయారని అడగాలనుకున్నాం, కానీ మహాదేవుడు ఇంకా ధ్యానంలోనే ఉన్నారు.
అవును దేవేంద్ర, మేము ఏం జరుగుంటుంది అని చర్చించుకుంటూ ఉండగానే భూమి కంపించడం ఆరంభమైంది. దాని గురించి తెలుసుకోవడానికి వెళ్ళేటప్పుడే ఈ పరిణామాలన్నీ మా సమక్షంలో జరిగాయి. ఇక ఒక పెద్ద రహస్యం బయటపడింది ఇంద్రదేవ.
రహస్యమా?
అవును దేవేంద్ర, దేవతలపై యుద్ధానికి అసురులు మళ్లీ సంఘటితమయ్యారు.
ఇప్పుడు అసుర శక్తి ఉదయానికి సమయం ఆసన్నమయ్యింది. ఇక చాలు మనకి ఈ పరాజయాలు. ఇక అసురులకన్నీ విజయాలే.
అసుర సమ్మేళనంలో ఒక్కరు కాదు, అనేక మంది శక్తివంతులైన వీరులు వారి వారి శక్తుల్ని ప్రదర్శించారు.
అసుర గురువు శుక్రాచార్యుల వారి నేతృత్వంలో అసురజన సమ్మేళనమా?
ఇది మనం జాగ్రత్త పడాల్సిన సమయం దేవేంద్ర. ప్రమాదం ముంచుకొస్తోంది. ఎంతో మంది అసురుల మహావీరులతో పాటు శంభుని శంభులు కూడా వెలుగులోకొచ్చారు.
అయినా ప్రథమ పూజ ఎవరి శుంభ నిశుంభులు?
నమూచికి సోదరులే ఈ శుంభుని శుంభులు. నమూచి అంటే తమరు సముద్ర కెరటాల మంచుతో అంతం చేశారు.
గణపతి మన దేవతలకు ప్రమాదంగా మారాడా నమూచి. ఆ కారణం వల్లే తనను నేను వధించాల్సొచ్చింది. అతడు మాకు మహాశత్రువుగా మారాడు.
ఇప్పుడు ఆ మహాశత్రువు తమ్ముళ్లే మనసులో శత్రుత్వాన్ని నింపుకొని అన్నగారి మరణానికి ప్రతీకారం తీర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ అసురుల ఉద్దేశం ఏమిటో, వారికి ఏం కావాలో తెలుసుకొని తీరాలి.
గణపతి, అసురుల ప్రవృత్తే లాలసత్వం. వారికెన్ని సిరి సంపదలున్నా వారి దృష్టి మాత్రం స్వర్గం మీదే కేంద్రీకృతమై ఉంటుంది. స్వర్గాన్ని హస్తగతం చేసుకొని దానిపై ఆధిపత్యం సాధించాలనుకుంటారు. శ్రీ గణేశ, ఈ దుష్ట శుంభ నిశుంభులు మనకి పెద్ద అవరోధాలు సృష్టించకముందే మనం వారిపై దాడులు జరిపి మట్టుబెట్టాల్సి ఉంటుంది. గణేశ, తమరు సలహా ఇవ్వడానికి నన్నిక్కడికి పిలిపించి ఉంటారు. ప్రథమ పూజ గణేశ, మీరేమి సంకోచించకండి. నేను దేవతల సైన్యాన్ని సిద్ధం చేసి ఆ శుంభ నిశుంభుల అంతానికి ఏర్పాట్లు చేస్తాను.
దేవరాజ ఇంద్ర, ఆ అసురుని నాశనం చేయడం అంత సులభం కాదు. ఈ సమస్యకు పరిష్కారం మరీ అంత సులువైందేమీ కాదు.
సేనాపతి మహావీర కార్తికేయ, నాకేమీ అర్థం కావట్లేదు. తమరి నేతృత్వంలో దేవసైన్యం ఆ దుష్టులపై విజయాన్ని సాధించి తీరుతుంది. నాకు పూర్తిగా నమ్మకం ఉంది.
దేవేంద్ర, శుంభనిశుంభుల అంతం కేవలం మాత వల్లే మాత్రమే సాధ్యమవుతుంది. అవును, వారికి బ్రహ్మదేవుడి వరం ఉంది. వారి అంతం కేవలం సృష్టి శక్తితోనే సంభవిస్తుందని.
స్త్రీ శక్తి అంటే మన దేవతలెవరూ తనని వధించే సమస్యే లేదు.
ఎప్పటి వరకంటే మాత మనకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చేంత వరకు, ఈ అసురులతో యుద్ధం చేసే వారిని అంతం చేసేంత వరకు మీరంతా కూడా జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మనకి.
మరో విషయం కూడా గుర్తుంచుకోండి దేవేంద్ర, ఈసారి తమరి ప్రత్యర్థులు కేవలం శుంభనిశుంభులు మాత్రమే కాదు, వారికి తోడుగా వీరాది వీరులైన అసుర సైన్యాధ్యక్షులతో కూడిన ఒక మహాసేనా వాహినే ఉంది.
ప్రమాదం రాకముందే దానిని పసిగట్టి పరిష్కారం గురించి ఆలోచించడమే తెలివైన పని.